హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem ankuramtv స్వాగతం. ముందుగా అందరికీ కూడా ఎవరైతే 1:2 లిస్ట్లో సెలెక్ట్ అయ్యి ఈ రోజు కోసం వెయిట్ చేసి మీ నెంబర్ సెలెక్ట్ అయినట్టుగా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రండి అని ఎవరైతే ఫోన్ అందుకున్నారో, పీడిఎఫ్ ఫైల్లో మీ నెంబర్ ఉందో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు ముందుగా. అలాగే ఈరోజు అతి ముఖ్యమైన ఒక పని ఉండటం వల్ల దాదాపు ఒక ఫోన్ కాల్ కూడా ఎత్తే పరిస్థితి లేదు. అయినా కానీ ఎత్తినటువంటి ఒక 2-3 ఫోన్ కాల్స్లో, సార్ నా నెంబర్ వచ్చింది సార్, ఫస్ట్ మీకే ఫోన్ చేస్తున్నా అని చెప్పారు. నాకైతే అంత పని ఒత్తిడిలో కూడా ఒక గూస్ బంప్స్ ఫీలింగ్ వచ్చింది. మళ్ళీ నాకే ఉద్యోగం వచ్చిందన్న ఫీలింగ్ కలిగింది నాకు. సబ్ కోర్స్ అది 1:2 అయి ఉండొచ్చు కానీ ఆ షేర్ చేసుకోవడానికి నా నెంబర్ నేను గుర్తు వచ్చి నా నెంబర్కి డయల్ చేసి, సో వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మీ అభిమానానికి, మీ ప్రేమకి. ఇక అసలు విషయానికి వద్దాం. ఈ వీడియో చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇద్దరు ముగ్గురు ఒక ముఖ్యమైన మెసేజ్లు పెట్టారు వాట్సాప్లో. నేను చూడటం జరిగింది. వాడికి సమాధాన పరుస్తూ ఇంకొన్ని సందేహాలు ఎవరైతే ఫేస్ చేసే అవకాశం ఉందో ఆ సందేహాలు కూడా క్లియర్ చేస్తాను ఈ వీడియోలో. ఒక కొత్త రాత్రి సమయం అయినప్పుడు కూడా తప్పనిసరిగా ఏమాత్రం అవకాశం ఉన్నా సమయం ఉన్నా కానీ ఖచ్చితంగా వీడియోని చూడండి. ఇక ముందుగా సర్టిఫికెట్స్ విషయంలో నేను 17, 18లో అడగపోయినప్పుడు కూడా కాన్వొకేషన్ సర్టిఫికేట్స్ కావాలి అని చెప్పడం జరిగింది మన యొక్క యూట్యూబ్ ఛానల్ వీడియోలో. సో ఆ రోజు పాపం అప్పుడు అడగలేదు సార్, అడగరేమో, అవసరం లేదంట అని చెప్పారు. కానీ ఇప్పుడు ఆ కాన్వొకేషన్ అనేది తప్పనిసరి అయ్యింది. ఎందుకయిందంటే చాలా యూనివర్సిటీస్, వేరే రాష్ట్రాల యూనివర్సిటీస్ యొక్క సర్టిఫికెట్స్ జెన్యున్ అవునా కాదా, వీటికి చాలా వరకు పరిష్కార మార్గాన్ని కాన్వొకేషన్ సర్టిఫికేట్ చెప్తుంది. సో ఆ కాన్వొకేషన్ సర్టిఫికేట్ని ఒక టాప్ ప్రియారిటీ ఉన్న సర్టిఫికేట్గా చేయడం జరిగింది. సో ఆ సర్టిఫికేట్ అడిగారు. దీనికి చాలామంది తీసుకోలేదు, అప్లై చేయలేదు, లేదు. అలాంటి వాళ్ళు దయచేసి టెన్షన్ పడకండి. దానికి కొంత సమయం అడిగితే ఇస్తారు. తప్పనిసరి అనుకుంటే మళ్ళీ సమయం ఇస్తారు. ఆ సమయానికి మళ్ళీ తీసుకెళ్ళి చూపెట్టాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏదైతే చూపెట్టాలో దాన్ని టిక్ చేసుకొని వాళ్ళు ఓకే బటన్ చేసుకుంటారు.
అలాగే కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఆల్రెడీ అప్లై చేశారో ఆ యూనివర్సిటీస్లో ఇచ్చినటువంటి స్లిప్పులు చూపెట్టండి, వాళ్ళు కొంత సమయం ఇస్తారు. అసలు అప్లై చేయకపోయినా కానీ కొంత సమయం ఇస్తారు. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీ జాబ్ అయితే పోదు. ఇక ఓబీసీ నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ అనేది ప్రతి సంవత్సరం ఏప్రిల్ మే మాసాలు తీసుకోవాలి. దాని యొక్క వ్యాలిడిటీ అనేది 1 year ఉంటుంది. అది ప్రతి సంవత్సరం తీసుకోవాలని కూడా అనేక మార్లు చెప్పాను నేను. ఓబీసీ విషయంలో నెగ్లెక్ట్ చేయొద్దని చెప్పాను. ఎందుకంటే బీసీ సర్టిఫికేట్ చెల్లుబాటు అవ్వాలి, మీకు బీసీ రిజర్వేషన్ రావాలి అంటే నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ చూపెట్టాల్సిందే. అది లేకపోతే మీ రిజర్వేషన్ చచ్చిపోతుంది, మీరు ఓసీగా పరిగణించబడతారు. అది చాలామంది తీసుకోలేదు. ఇప్పుడు మెసేజ్ పెడుతున్నారు, నా దగ్గర ఎన్సీఎల్ లేదు, టెన్షన్గా ఉంది అని. అయినప్పటికి కూడా మిమ్మల్ని ఈ సమయంలో గట్టిగా మందలించి బాధపెట్టడం ఇష్టం లేదు కాబట్టి అయినప్పుడు కూడా లేకపోయినప్పుడు కూడా ఈరోజు రేపు అప్లై చేయండి. మిమ్మల్ని రేపే రమ్మన్నారు, వెళ్ళండి. నాన్ క్రిమినల్ లేదు, ఒక 10 days apply చేసామని చెప్పండి, ఒక 10 days time ఇస్తారు. ఇలా నాన్ క్రిమినల్ లేని వాళ్ళు మీరు వితిన్ 7 daysలో అప్లై చేసి మళ్ళీ చూపించే పరిస్థితి వస్తే మీరు ఓకే. కానీ ఆ కౌంటర్ క్లోజ్ అయిన తర్వాత మీరు ఎన్సీఎల్ పెడితే మాత్రం ఎటువంటి ఉపయోగం లేదు. చాలా ఎర్లీగా ఇవ్వాల్సి ఉంటుంది. రేపు మార్నింగే రమ్మన్నారని చాలామందికి ఫోన్ చేశానని చెప్పారు. మార్నింగ్ అంటే వాళ్ళు కొట్టు తీసేయడానికి అక్కడ నిలబడమని కాదు, రేపు సాయంత్రం 5 గంటలలోపు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. లేదు బై మిస్టేక్ ఒక హాస్పిటల్లో ఉన్నారు మీరు, అలాంటి పరిస్థితుల్లో కూడా మీరు ఇంకొక రోజు వెళ్ళొచ్చు, అంటే తర్వాత రోజు వెళ్ళొచ్చు. ఇలా 100కి 100 మంది అనుకున్న రోజు అనుకున్న టైంకి ఎప్పుడు రారండి. ఇది సాధారణంగా ఆలోచించాల్సిన విషయం. మీ విషయంలో కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి ఎన్సీఎల్ అనేది లేని వాళ్ళు లేనట్టుగా చూపెట్టండి, దానికి సమయం అడగండి. ఎందుకంటే అత్యంత ప్రమాదకరమైన విషయం అది, ఎన్సీఎల్ లేకపోవడం చాలా ఇంపార్టెంట్ సర్టిఫికేట్ అది. అలాగే స్టడీ సర్టిఫికేట్స్లో ఒక్క సంవత్సరం లేనంత మాత్రాన ప్రాబ్లం లేదు. పర్టికులర్గా 1 నుంచి 6th వరకు, 7th గ్యారంటీగా అడుగుతారు, ఖచ్చితంగా ఉండాలని చెప్తారు. స్టడీ సర్టిఫికేట్స్ విషయంలో చాలా ఇంపార్టెంట్. ఆ స్టడీ సర్టిఫికేట్స్ కూడా లేని వాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది తీసుకోమని ఎప్పుడూ చెప్పాను. ఇవాళ కూడా ఒక మెసేజ్ వచ్చింది, రెసిడెన్స్ సర్టిఫికేట్ లేదు నాకు, 2nd 3rd 4th study certificates లేవట, ఎలా సాధ్యపడుతుంది చెప్పండి, ఎట్లా ఉన్నారు? సో వాళ్ళు కూడా అలాగే ఆ చెక్ లిస్ట్ ఏతున్నాయో అది అటెస్టేషన్ ఫామ్ ఏతుందో దాన్ని 2 కాపీలో అని చెప్పారు, డూప్లికేట్ అని చెప్పారు. కానీ మీరు ట్రిప్లికేట్ కూడా తీసుకెళ్ళండి, ఎందుకంటే అది పోలీస్ ఎంక్వైరీ కోసం వాడాల్సినటువంటి ఫామ్ అది. దాన్ని ఒక వీలైతే థర్డ్ పార్టీగా మీన్స్ 3 కాపీస్గా తీసుకెళ్ళండి. అన్ని సర్టిఫికేట్స్కి గెజెట్ సంతకం పెట్టించండి. అలాగే అటెస్టేషన్ ఫామ్లో లాస్ట్లో మీరు ఒక గెజెట్ ఆఫీసర్ తెలిసినట్టుగా అది కూడా సైన్ చేయించే ప్రయత్నం చేయండి.
ప్రతి అటెస్టేషన్ ఫామ్ మీద రియల్ ఫోటో, అంటే ఒకదాని మీద ఫోటో అంటించి జిరాక్స్ తీయడం కాకుండా అన్నిటి మీద ఒరిజినల్ ఫోటో అంటించండి. కరస్పాండెన్స్ అడ్రస్ అనేది అటెస్టేషన్ ఫామ్ పైన కరస్పాండెంట్ అడ్రస్ అనేది చాలా జాగ్రత్తగా రాయాలి. ఫోన్ నెంబర్స్ రాయడం అసలే మర్చిపోవద్దు. ఎందుకంటే పోలీస్ ఎంక్వైరీలో మీకు ఖచ్చితంగా పోలీసు వారు ఆ సంస్థలకు వెళ్ళినప్పుడు ప్లస్ మిమ్మల్ని పర్సనల్గా కలవాల్సి వచ్చినప్పుడు ఆ ఫోన్ నెంబర్ చేస్తారు. అలాగే చాలామందికి హాల్ టికెట్ పోయింది అన్నారు. హాల్ టికెట్ పోయినంత మాత్రం ప్రాబ్లం లేదండి. అక్కడ వాళ్ళకి చెప్తే ఆ వెరిఫికేషన్ రోజు చెప్పినట్లయితే వాళ్ళు అందులో నుంచి వాళ్ళ హాల్ టికెట్ని గెయిన్ చేసుకుంటారు, మీన్స్ తిరిగి పొందుతారు వాళ్ళు, మీకు ప్రాబ్లం లేదు. పోయిందని కూడా మెసేజ్ పెట్టారు కొంతమంది. అలాగే ఇంకొక కొన్ని విషయాలు బ్రాడ్గా చెప్పాల్సి వస్తే ఈ సర్టిఫికేట్స్ విషయాలు కాకుండా చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్తా. అదేంటంటే, సార్ 1:2 వచ్చింది కాబట్టి జాబ్ గ్యారంటీయా? లేదండి, ఎటువంటి పరిస్థితుల్లో జాబ్ గ్యారంటీ కాదు. ఇది 1:2 మాత్రమే. ప్రతి ఇద్దరిలో ఒకరు చొప్పున 100 మంది వెళ్తే పై 50 మందికి రావచ్చు, 40 మందికి రావచ్చు, కింది 50 మందికి రావచ్చు, 50 మంది రాకపోవచ్చు, 60 మందికి కూడా రాకపోవచ్చు. సో ఇది జాబ్ వచ్చే వరకు ఇది ఒక వెరిఫికేషన్ లిస్ట్ మాత్రమే. రెండోది, హారిజాంటల్ అప్లై చేసినట్టు ఎలా తెలుస్తుంది అంటే, అది ఓవరాల్ చెప్పాలంటే ఫైనల్ మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత మాత్రమే బ్రాడ్గా మనం తెలుసుకొని ఇస్తారు వాళ్ళు. అప్పుడు మాత్రమే దాన్ని వెరిఫై చేసి మహిళలకి 33% రిజర్వేషన్ అమలు చేశారన్న సంగతి క్లియర్గా తెలుసుకోగలం. అలాగే ఇంకోటి ఏంటంటే, సార్ ఇది ఓన్లీ హాల్ టికెట్ నెంబర్స్ పెడుతున్నారు, అసలు ఏంటి ఇది మాకేం అర్థం కావడం లేదు, మొత్తం మెరిట్ లిస్ట్ లేకుండా ఏంటి సార్ పరిస్థితి, జెన్యూన్గానే జరుగుతుందంటారా? లేదండి, 100కి 100% ఇది జెన్యూన్గా జరిగే ప్రాసెస్. ఇది హాల్ టికెట్ నెంబర్స్ మాత్రమే పెట్టే హక్కు వాళ్ళకు ఉంటుంది, హక్కు కాదు పెట్టుకోవచ్చు, కానీ అడిగితే మనం ఇచ్చే హక్కు బాధ్యత కూడా వాళ్ళకు ఉంటుంది. మీరు కానీ ఇదే హాల్ టికెట్ నెంబర్స్తో వాళ్ళు లిస్ట్ పెట్టారు, రేపు వెళ్ళి బోర్డు అడిగితే ఖచ్చితంగా బోర్డు ఇచ్చి తీరాలి. ఆ 1:2లో ఎవరు సెలెక్ట్ అయ్యారు, వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, వాళ్ళ పేరు, తండ్రి పేరు, ఇవన్నీ అడిగే హక్కు మీకు లేదు. కానీ ఆ హాల్ టికెట్ నెంబర్, అది ఏ క్యాస్ట్, జెండర్ ఏంటి, ఎన్ని మార్క్స్ వచ్చాయి, వీళ్ళని అంతవరకే తెలుసుకోవచ్చు. అది ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు బోర్డు. కాకపోతే మనం అడిగితే ఇస్తారు, అడగపోయినా కానీ ఫైనల్ మెరిట్ లిస్ట్ రోజు ఖచ్చితంగా ఇస్తారు, అది ఎటువంటి సందేహం లేదు. అప్పుడు కూడా మనం 33% ఇస్తారో లేదో సవాల్ చేయొచ్చు. ఇంకొకటి చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, sir first training grade teacher వాళ్ళకి జాబ్స్ ఇస్తారంట కదా, ఎవరో చెప్తున్నారని. పరిపక్వత లేని చాలామంది ఏదేదో చెప్తుంటారో అవన్నీ నమ్మకాన్ని దయచేసి వాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు, అవరోహణ క్రమంలోనే ఈ ప్రాసెస్ ఉంటుందని చెప్పారు. కాబట్టి అందులో భాగంగా డిఎల్ వాళ్ళకి అండ్ జేఎల్ వాళ్ళకి, పీజీటీ వాళ్ళకి అన్నీ ఇచ్చిన తర్వాత మాత్రమే ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఇస్తారు. ఇంకొకటి చాలామందికి ఆ ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్ సంబంధించిన బార్డర్లో ఉన్న వాళ్ళు 58% మార్కులు వచ్చిన ఒక బయాలజీ అమ్మాయి కాల్ చేశారు. సో ఇట్లా టీజీటీ వాళ్ళ విషయంలో మూమెంట్స్ సంబంధించి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, ఇలాంటి వాటిపైన ఫేక్ వీడియోస్ దయచేసి చూడకండి. ఎవరైనా ఎక్స్పర్ట్ చెప్పినప్పుడు కూడా ఇప్పుడున్న పరిస్థితిలో ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్ విషయంలో, ఉమెన్స్ విషయంలో కట్ ఆఫ్ అనేది అన్బిలీవబుల్ అండ్ not believable.
ఇది రాసుకోండి మీరు. ఎందుకంటే ప్రాసెస్ చాలా మంచిగా చక్కగా జరుగుతుంది. మార్క్స్ అన్నీ జరుగుతున్నాయి. ఖచ్చితంగా అవకాశాలు మీకు దగ్గరగా వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి జెట్ స్పీడ్తో జేఎల్ రిజల్ట్స్ కూడా రాబోతున్నాయి. అదే స్పీడ్తో గ్రూప్ 4 రిజల్ట్ కూడా రాబోతున్నాయి. కాబట్టి నేను అనుకున్న విధంగా అంత సవ్యంగా జరుగుతుంది, అంత పాజిటివ్గా జరుగుతుంది. చాలా మంచి మార్కులకే చాలామందికి అవకాశాలు వస్తాయి. ఎక్కడ కూడా పోస్టులు మురిగిపోకుండా గవర్నమెంట్ అత్యంత జాగ్రత్తగా, నిజంగా చాలా ఇదిగా ఉంది. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. రిజల్ట్స్ విషయంలో అంటే ఎంతమంది రావాలి ఇప్పుడు? 10,000 మంది రాశారు, లేదా 1,00,000 మంది రాశారు, సారీ 1,00,000 మంది రాశారు. 9,000 మందికి జాబ్ వస్తుంది గురుకుల, ఆ సంగతి తెలుసు. మిగతా 92,000 మందికి రాదు. అయినా కానీ ప్రాసెస్ అనేది, పరీక్షలు పెట్టే విధానం కానీ అది కానీ అది కానీ కరెక్ట్గా ఉన్నప్పుడు అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు, జాబ్ వచ్చినా రాకపోయినా. ప్రభుత్వం మీద ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. అది ఎప్పుడైతే జాబ్స్ ఇన్ టైంలో పెడుతుంటారో అప్పుడు ఒక నమ్మకం ఏర్పడుతుంది, ఒక ప్రిపరేషన్ కానీ. సో రాబోయే రోజుల్లో ఇదంతా అయిపోయిందంతా ఒక ఎత్తు అయితే, ఎవరికైతే జాబ్ రాలేదో మీకు ఒక గట్టి సపోర్ట్గా ఉండే ఒక విషయం చెప్తున్నా. అదేంటంటే 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇది చిన్న విషయం కాదు. ఆయన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో కాదండి, సంవత్సరంన్నరలో అయినా సరే అవి ఫిలప్ చేస్తారు. ఆ నమ్మకం నాకుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ గురి కాకుండా మీరు నిజంగా ఒక మంచిగా చదివే విద్యార్థి అయితే, మంచి స్కిల్స్ ఉన్న విద్యార్థి అయితే, గవర్నమెంట్ జాబ్ రావడానికి ఉన్న స్కిల్స్ అన్ని మీ దగ్గర ఉంటే మీకంటూ ఒక వేదిక అనేది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ వస్తుంది. అప్పటిదాకా డిసప్పాయింట్ కాకుండా మిమ్మల్ని మీరు నిరుత్సాహపరచుకోకండి మిత్రులారా. చాలా విషయాలు ఇందులో వీడియోలో చెప్పాను నేను భావిస్తున్నా. ఇంకా ఏమైనా ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తున్నా ఇవాళ. ఆ కామెంట్ బాక్స్లో మీకు తెలియజేయండి, ఖచ్చితంగా నేను ఆన్సర్ ఇస్తాను. అలాగే ఇంకా కామెంట్ బాక్స్లో కాకుండా చెప్పాల్సి వస్తే 9581932555 నెంబర్కి మీరు మీ యొక్క డౌట్ చేయండి. దాదాపుగా మంచి డౌట్ అయితేనే. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా, దయచేసి జాబ్ రానంత మాత్రాన ఏమి కాదండి, ఏమి కాదు, ఏమి కాదు. జీవితం చాలా గొప్పదండి, చాలా గొప్పది. చాలా ఉంది, చాలా ఉంది. నాకు నమ్మకం ఉంది, ఉద్యోగాలు వస్తాయి, వస్తాయి, చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. జీవితం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. మనం ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నం చేద్దాం. జాబ్ రానంత మాత్రాన దయచేసి ఎవరు కూడా బలవన్మరణానికి పాల్పడకండి. మీరు అంతగా డిసప్పాయింట్ అయ్యే పరిస్థితి వస్తే నాకు ఒక మెసేజ్ పెట్టండి, నేను మీతో కేవలం 5 నిమిషాలైనా మాట్లాడతాను. మాట్లాడి మీ యొక్క పెయిన్ షేర్ చేసుకుందుకు ఎప్పుడు సిద్ధంగా ఉంటా. దయచేసి ఎటువంటి పిచ్చి ఆలోచనలు చేయకండి. మీ పేరెంట్స్ గురించి, మీ పిల్లల గురించి, మీ సహా ఉన్నారు కదా అన్నదమ్ములు కానీ వాళ్ళందరి గురించి ఆలోచన చేయండి. డిసప్పాయింట్ కాకుండా ఉద్యోగంలో ఎంత మాత్రాన జీవితం ఏదో అయిపోదు, అసలు ఏమీ కాదండి. దీని గురించి గవర్నమెంట్ ఉద్యోగం ఎంత తక్కువ, ఎలాంటి ఇదా అని చెప్పేది చాలా ఉంది. అది ఎంత చెప్తే మీరు అందరూ చదవకుండా పుస్తకాలు పక్కన పారేస్తా అని చెప్పను, కానీ ఏమి కాదు. దయచేసి అలాంటి బలవన్మరణాలకి పాల్పడద్దని మరోసారి రిక్వెస్ట్ చేస్తూ మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తున్నప్పుడు సెలవు. నమస్తే.